Hi friends, my channel Venkatarao vlogs. Friends, మరి ఇప్పటి వరకు మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారాలు కొంతమంది చేసుకుంటూ వ్యాపారాన్ని సాగిస్తున్నారు. మరి కొంతమంది ఏమో లాట్ వ్యాపారం ఎలా చేయాలి ఏంటని చెప్పి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది నన్ను కోరడం జరిగింది. వీరు ఏంటంటే వ్యాపారం ఎలా చేయాలి, లాట్ వ్యాపారం ఎలా చేయాలి అంటే, ఇప్పటి వరకు మీరు ప్లాస్టిక్ వ్యాపారాన్ని మామూలుగా అన్ని రకాలు తెచ్చేసుకొని ఏ వస్తువు ఆ వస్తువు అమ్మేసాం మనం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాగా మీరు ఏ వస్తువుకు ఆ వస్తువు అమ్మేసి అందులో రకాలు ఉంటాయి కాబట్టి ఐదు రూపాయల కాడి నుంచి పది రూపాయల కాడి నుంచి ఎక్కువ పది రూపాయల కాడి నుంచి స్టార్ట్ అవుతాయి. పది రూపాయల కాడి నుంచి మీకు స్తోమతను బట్టి మీరు కొన్ని కొన్ని రకాలు వేసుకొని బండి మీద తిరిగి సేల్స్ చేయడం మొదలుపెట్టారు కొంతమంది. కొంతమందికి ఏంటంటే అచ్చంగా ఇట్లా చేయడం కాకోకుండా లాట్ అంటే ఏంటి, లాట్ ఎలా చేద్దాము అనేసి కొంతమంది ఆలోచనలో ఉన్నారు. మరి ఆ లాట్ వ్యాపారం అంటే ఏంటి, అసలు లాట్ అంటే ఏంటి అనేది మీకు వివరంగా నేను చెప్తాను. మీరు ఎవరైనా కొత్త వారైతే మన వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబర్ చేసుకొని లైక్ ఇచ్చి బెల్ ఐకాన్ ఓకే చేసి మన ఛానల్ ఇంకా ముందుకు కొంతమంది పని లేని వాళ్ళకి పని కల్పిస్తారని చెప్పి షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి మా వెంకట్రావు బ్లాగ్స్ కోరిక. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మరి ఈ లాట్ అంటే ఏంటి? లాట్ అనేది ఒక పది రూపాయలు పది రూపాయల వస్తువుని ఏ వస్తువు అయినా సరే ఒక పది రూపాయల వస్తువుని ఒక పది రూపాయల వస్తువు కాడి నుంచే మొదలు పెడదాం మనం. ఒక పది రూపాయల వస్తువుని ఏ వస్తువు అయినా సరే పది రూపాయలు అంటే ఇందులో చాట్లు ఉంటాయి, మగ్గులు, అద్దాలు, ఒక దువ్వెనలు, పేన్ దువ్వెనలు, ఒక చిన్న చిన్న వస్తువులన్నీ చాలా వరకు పది రూపాయలకు సంబంధ సంబంధించినవన్నీ మీరు సేకరించండి. విజయవాడ వన్ టౌన్, మీరు ఎక్కడ ఏ ప్రాంతం వారైనా సరే విజయవాడ వన్ టౌన్లో ఒక పది రూపాయలకు సంబంధించిన వస్తువులన్నీ సేకరించండి. వస్తువులన్నీ ఏ ఏరియాలో దొరుకుతాయి మీకు ఆల్రెడీ కొన్ని మీకు కొన్ని కింద వీడియోలో తెలుసు. మీరు ఆల్రెడీ తెలిసిన వారైతే మీకు ఆల్రెడీ ఆ అనుభవం ఉంటుంది కాబట్టి పది రూపాయల వస్తువులు ఎలా తీసుకోవాలి, డజన్ ఎంత, డజన్ ఏ వస్తు డజన్కి ఏ రేట్ ఉంటుంది అనే మాత్రం మీకు తెలుసు. ఒక రూపాయి అటు ఇటు అయినా మీరు మీరు తీసుకోవాల్సిందే. ఒక దానికి ఆరు రూపాయలు అటు ఇటుగా ఉంటుంది, ఒక పది రూపాయలు అటు ఇటుగా ఉంటాయి కాబట్టి అలాంటి వస్తువులు మీకు మీకు సంబంధించినవన్నీ సేకరించండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అలా సేకరించి మరి మీరు ఈ పది రూపాయల లాట్ని చేయాలనుకుంటే మీరు చాట్ల కాడి నుంచి పది రూపాయల చాట్లు కానీ, బౌల్స్ కానీ, చిన్న చిన్న డబ్బాలు కానీ, మన డబ్బులు వేసుకునే బిందులు కానీ ఇలాంటివి చాలా ఉన్నవి. అలాంటివన్నీ మీరు ముందు సేకరించండి. సేకరించి మీకు డజన్ ఎంత పడతాయి ఏంటి ముందు చూడండి. చూసి మీరు అన్నీ ఓకే చేసుకున్నాక తర్వాతే మన లాట్ వ్యాపారం మొదలు పెట్టండి. ఆ లాట్ వ్యాపారంతో పాటు మీరు పది రూపాయలతో పాటు ఇరవై రూపాయలు కూడా మొదలు పెట్టండి. ఎందుకంటే ఈ పది రూపాయల సామాన్లే కాకుండా వీటితో పాటు ఇరవై రూపాయల లాటు కూడా పెట్టుకుంటే ఇంకొంచెం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే వర్క్ మనకి కొంచెం స్పీడ్గా అవుతుంది, డబ్బులు కూడా తొందరగా వస్తే ప్రాఫిట్ బాగుంటుంది. మరి మీరు ఎవరైనా దూర ప్రాంతాలు అయితే ఒక రాజమండ్రి కానీ, వైజాగ్ కానీ, ఒక హైదరాబాద్ కానీ ఎవరైనా అయితే ఆ చుట్టుపక్కల కొన్ని కొన్ని హైదరాబాద్లో బేగం బజార్ ఉంది, ఇలా రాజమండ్రిలో కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని హోల్సేల్ షాపులు ఉన్నాయి. అక్కడ మీరు సేకరించి మీరు ఈ పది రూపాయల లాటుకు సంబంధించిన వ్యాపారం మీరు మొదలు పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఆ పది రూపాయలతో పాటు ఇరవై రూపాయలు కూడా పెట్టండి. మీ తోపుడు బండి మీద సగం వరకు పది రూపాయలు పెట్టి సగం నుంచి మీరు ఇరవై రూపాయలు పెట్టండి. మీరు ఒక పలక మీద కానీ ఒక విడిగా ఏదన్నా ఒక పది రూపాయల లెటర్ కానీ రాసి అక్కడ పెట్టండి. మైక్ కంపల్సరీ కావాలి. మైకులో పది రూపాయలు లేకపోతే ఇరవై రూపాయలు అనౌన్స్ చేయమంటండి. ఏది ఏ వస్తువైనా పది రూపాయలు, ఏ వస్తువైనా ఇరవై రూపాయలు. ఇలా లాట్ మీద మీరు వ్యాపారం చేయగలగాలి. మీరు అన్ని క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. కొత్త వారైతే తెలుసుకోండి. మన కొన్ని కొన్ని వీడియోలు కింద స్టార్టింగ్లో వీడియోలు ఉన్నాయి. వాటి పట్టిక ధరలు ఎంతకు అమ్మాలి, ఏంటి, ఎక్కడెక్కడ సేకరించాలి, వన్ టౌన్లో ఎక్కడ దొరుకుతాయి అన్ని వివరంగా మీకు మన కింద వీడియోలో ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మీరు లాట్ వ్యాపారాన్ని ఈ విధంగా చేసుకోవచ్చు. రెండు, మీరు సైకిల్ మీద చేసుకోవచ్చు, లేదనుకుంటే తోపుడు బండి మీద చేసుకోవచ్చు. కొంతమంది ఎవరైనా సరే అంటే ప్లాట్ఫామ్ మీద చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఏంటంటే కొన్ని పీవీసీ పట్టాలు వేసేసి ఆ పట్టాల మీద ఖాళీ స్థలం అంటే పోలీసు వారికి ఇబ్బంది లేకుండా, జనాలకి ఇబ్బంది లేకుండా మీరు అక్కడ ఖాళీగా ఉన్న ప్రాంతంలో చల్లని నీడలో ఎక్కడన్నా మీరు ఆ ప్రాంతంలో ఆ లాట్ వ్యాపారం చేసుకోవాలి. అంటే పట్టా మీద పరిచేసి ఇది సాయంకాలం నాలుగు ఐదింటి కాడి నుంచి స్టార్ట్ చేసి కొన్ని లైట్లు ఏమైనా పెట్టుకోగలిగితే మీకు రాత్రి తొమ్మిదింటి వరకు వ్యాపారం సాగిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ప్లాట్ఫామ్ వ్యాపారం. ఒకటి లాట్ వ్యాపారం తోపుడు బండి మీద ప్లస్ సైకిల్ మీద. మరి ఇవన్నీ మీరు గ్యాదర్ చేసి ఈ వ్యాపారాన్ని మీరు హ్యాపీగా చేసుకుంటారని చెప్పి నా మనవి. మా Venkatarao vlogs తర్వాత కొంతమందికి కొన్ని పనులు చెప్పాము, కొంతమంది చేసుకుంటున్నారు ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఈ లాట్ వ్యాపారం కూడా ఏ వస్తువైనా పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ లాట్ వ్యాపారం చేసి ముందుకెళ్తారని చెప్పి ఇంకొంచెం ఆలోచనతో మీరు ఎవరైనా సరే ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పదిహేను పదివేల నుంచి కానీ పదివేలు పదిహేను వేలు కానీ నుంచి ఇరవై వేలు కానీ నుంచి మీరు ఎవరైనా పెట్టుబడి పెట్టుకుని వ్యాపారం సునాయాసంగా చేసుకోండి. ముందు ఒక పది రోజులు చూడండి వ్యాపారం చేసి, తర్వాత ఇంకా సరుకులు పెంచండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ ఏ వస్తువైనా పది రూపాయలు ఇరవై రూపాయల లాట్ని వ్యాపారం చేసుకుంటూ హ్యాపీగా జీవనం సాగిస్తూ Venkatarao vlogs తరపున మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ అందరూ హ్యాపీగా చేసుకోవాలని చెప్పి Thank you, thank you, thank you. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్స్ చెప్పండి. వస్తువులు ఎక్కడ దొరుకుతాయి నేను వివరంగా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.